ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో ఘోర అగ్ని ప్రమాదం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు వ్యవసాయ మార్కెట్ యార్డులో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మార్కెట్ యార్డులో ఖాళీ సంచులకు గుర్తు తెలియని వ్యక్తులు పెట్రోల్ పోసి నిప్పు పెట్టడంతో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. భారీ ఎత్తున మంటలు ఎగసి పడుతున్న స్థానికులు గుర్తించి కడవల సహాయంతో మంటలను అదుపు చేసినా అదుపులోకి రాకపోవడంతో స్థానికులు వెంటనే ఫైర్ సిబ్బందికి సమాచారం అందించారు. ఫైర్ సిబ్బంది స్పందించి మంటలను అదుపులోకి తీసుకువచ్చారు. అయినప్పటికీ సుమారు 5 లక్షల వరకు నష్టపోయామని బాధితుడు మహబూబ్ బాషా వాపోయారు. తాజా అప్డేట్స్ కొరకు GGL NEWSను లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి GGLNEWS.